పెడదాం. ఓ కమ్మేది మధ్యలో వేద్దాం, మళ్ళీ లేకపోతే అవ్వదు.
ఒక్కొక్కటి గుమ్మ మధ్య మధ్య ఇది ఒకటి వేసుకో.
ఈ ఆకులు
ఆ బుద్ధుడు వెనక పక్క ఆకులు ఏమైనా అది సెట్ చేసుకోండి.
చూద్దాం చూద్దాం. ఈ సెటప్ ఒకసారి సెట్ చేసేసి అది కూడా తీసి నాకు ఎలుకొనియాలు ఏం వద్దు ఇక్కడ. ఎలుకొనియాలు ఇక్కడ తీసారు అవి ఒకసారి ఈ తీసేసేయండి, ఇవి ఉంచండి.
అటు పేరు వెళ్ళుకున్నారా?
ఇది ఒక్కటే తీసి బరడా సరే.
వాటికి అన్నీ పేర్లు ఉన్నాయి.
మాకేదో ఒక పేరు పెట్టుకురా, మీరు ఏం అర్థం కావట్లేదు.
ఈ బ్యాంబూ కేన్ బాంబ్స్ పది మొక్కలు ఇక్కడే సెట్ చేసేసి మధ్యలో గ్యాప్లు వదలని చెప్తాను. పది సెట్ చేసేయండి.
మా పేరేనా ఒకటి పేరు పెట్టరాదు, ఈ చెట్లు పేరు ఒకటి పెట్టరాదు. ఏంటి ఉపయోగం లేకుండా ఉన్నాం కదా, చెట్లు లాగా ఏమైనా ఉపయోగపడదామని ఇంకేం వెళ్ళుకునే చెట్టు
ఎల్కోనియా బరోడా ప్యారడైజ్, బరోడా ప్యారడైజ్.
ఈ పేరేంటి? బుడ్డ ప్యారడైజ్ అంటారా?
మనం ఓన్లీ బరోడా ప్యారడైజే వాడదాం ఇక్కడ.
ఇది ఇది
ఈ పది వాడండి ఇక్కడ, ఎందుకంటే ఒక లుక్ వస్తుంది. ఖాళీ ఖాళీగా లుక్ రాలేదు ఇక్కడ. ఈ పది వస్తేనే లుక్ వచ్చింది.
కరెక్ట్ కరెక్ట్. ఈ మధ్య మధ్యలో ఇవి పెడతారా? మధ్య మధ్య
పెడదాం. ఇగో హైట్ చూసుకోండి ఒకసారి. పది పది వచ్చినాయా? పది సరిపోయినాయా?
అయిపోయి అయిపోయి
మామూలు డిజైన్ ఏం లేదు.
అది కూడా లాస్ట్కి వేసేసేయండి.
మామూలు
ఆహా, అది అది ఆ లాస్ట్కి వేసేసి
బాగుంటుంది.
నేను ఓకే అంటే ఆ బిట్టి వేసేసుకోండి రాజు.
వేసేయండి వేసేయండి వేసేయండి.
ఈ లోపు మేము ఎలా వెళ్ళిపోతాం, నలుగురు వేసేసుకోండి ఈ బిట్టి వెంటనే క్లోజ్ చేసేస్తాం. మీకు మరి పని ఆగకూడదు. ఇది లాస్ట్ హైట్ పెట్టండి, లాస్ట్ హైట్ అదే అది ఇది అంటే ఇది వద్దు, తిప్పొద్దు అది. ఇంకా అది బాగుంది, అలా లుక్ వచ్చేసింది, మళ్ళీ లుక్ వచ్చింది, దాన్ని ఇప్పుడు నిండుదానం వచ్చింది.
ఎస్ అంతే ఓకే.
ఓకే, మధ్య మధ్యలో
దూరం చూసుకున్నారా? ఇది రవి తిప్పు మొఖం అటు వెళ్ళిపోయింది.
ఫోన్ వచ్చిందా?
సరే పెట్టేటప్పుడు ఫేస్ ఇటు తిప్పుకోండి ఒకసారి. ఇప్పుడు ఏం చేస్తారంటే మధ్యలో ఇప్పుడు పెట్టొద్దు, ముందు వేసేసుకోండి చెప్తా. అంతే కదా, అలాగే మధ్యలో వేసిన తర్వాత పెడదు. చూసుకోండి దూరం చూసి మీరు కలాతీయ మొత్తం ముందు మీకు ఏమని చెప్పాను, కలాతీయ పెట్టేమన్నాను కదా. ఫస్ట్ అక్కడ కలాతీయ పెట్టు.
ఇది కలాచి అంటారు దీన్ని.
అదండి కలాతీయ. కలాతీయాలు తీసుకురండి మొత్తం యావరేజ్ మీద మొత్తం నాకు ఇక్కడ వరకు ఆ బ్యాంబూ హౌస్ దాకా కలాతీయాలు ఉండాలి. ఎంత దూరంలో ఉంటాయో ముందు నాకు ఒకసారి కింద పెట్టుకోండి. అలా ఎందుకు పెట్టారు? జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, స్లోగా పెట్టాను కంగారు పడకు. ఉంచు ఒకసారి మధ్య మధ్యలో ఉంచి వెళ్ళిపోనియాలు. బట్ కలాతీయాలు పెట్టేసి ఇవి పెట్టండి. అక్కడి నుంచి స్టార్టింగ్ బ్యాంబూ తర్వాత ఫస్ట్ మొక్క ఇదే ఉండాలి.
అంటే ఇదే మేము డ్రా చేసుకుని చూస్తున్నాం.
అంతే, కొంచెం కొంచెం.
ఈ బుట్ట సైజు మొక్కలే పైకి వెళ్తాయి ఇవన్నీ.
ఓకే,
పైకి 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 పైకి
ఈ లోపల అల్లే బుట్టలే ఏమన్నా రెండు బుట్టలు పెట్టడానికి లోపల
పెడదాం. ఉన్నాయి కదా, తెచ్చాం కదా, ఎనిమిది బుట్టలు ఉన్నాయి.
ఉండయా? దాని లోపల పెట్టేయచ్చా?
డైరెక్ట్గా ఏమైనా ఉందా? ఇలా హుక్కులు ఉన్నాయా?
ఏ కొడతా
కొంచెం పెడతా.
అయితే ఇక్కడ ఇక్కడ మీకు హైలైట్ అయితే ఇక్కడే పెట్టుకుందాం హుక్కులు.
చూడు.
అక్కడ ఎందుకు, అక్కడ ఎక్కువ వెళ్ళరు కదా.
ఎట్రా ఎట్రా అండి చూద్దాం. ఇక్కడ ఎందుకంటే చూడరాదు.
బ్రహ్మాండంగా ఉంటాయి అల్లి చెట్లు. ఆహా లేదు, ఇక్కడ బాగుంటాయి.
ఇక్కడ ఎక్కడ పెట్టుతుంది?
ఎక్కడ
ఎక్కడ పెట్టుతుంది?
తలక తగలకూడదు కాబట్టి ఈ ఏరియాలో ఎక్కడ సెట్ అవ్వదు. ఓన్లీ మీకు ఇక్కడ ఇలా వస్తుంటే ఇది ఎంట్రీ కాబట్టి ఓన్లీ ఇక్కడికి రావచ్చు.
మూలలో చేసుకోవచ్చు.
ఇక్కడంటే ఆల్రెడీ మేక్ ఉంది ఇక్కడ, ఇక్కడ ఒకటి వేసేసుకోవచ్చు చక్కగా.
ఏమంత వీళ్ళు ఆంధ్రలో పెట్టలే.
పెడితే ఎంత కిందకు వస్తుంది చూద్దాం. ఎక్కడ ఉంది చూద్దాం, చూద్దాం.
ఇక్కడికే వస్తుంది కింద
రెడీ అది ఉంటే చూద్దాం.
కింద తీసుకొస్తారా? ఎనిమిది ఉన్నాయి.
ఇదిగో
చాలా లుక్ వస్తాయండి, బాగుంటాయి. కానీ మీరు తగలకుండా ఇక్కడ కూర్చుంటారు కాబట్టి కరెక్ట్గా కార్నర్ జాయింట్లో పెట్టండి, అంటే తగలకూడదు దానికి.
అటే వెళ్ళలే.
ఆ.
అలా ఎడ్జ్కి కాకుండా కొంచెం అది ఆ రేంజ్లో కరెక్ట్గా నాలుగు కార్నర్లు నాలుగు ఏమైనా హుక్స్ కొట్టుకుంటే బాగుంటాయి.
ఆ. ఇక్కడ పెడితే తగలదు కదా మనకి. ఈ ఏరియాలో ఏంటి అంటారు? ఇటు ఒక రెండు, అటు రెండు ఏంటి?
మరి ఎలాగ వస్తుంది దానికి మీకు? దానికి నేను ఏమంటున్నానంటే మీది ఎలా గుద్దుకుంటుంది, ఇది నొక్కి నొక్కిసుకుంటుంది కదా, అందుకే ఎప్పుడు కూడా ఇలాగంటున్నాను నేను ఇక్కడ ఇలాగా
ఆ. ఆహా.
ఆ మూలలో పెట్టేవాడు పెట్టు.
అంత మూలకు కాదు అది అది ఆకులు అది ఫ్రీగా వెళ్ళటానికి
కవర్ రాదా? అంటే అవతార బాబా కవర్ అవుతున్నాను.
మరి నాలుగు మూల నాలుగు లేదా లేదంటే ఓన్లీ ఎంట్రీ
కింద పెట్టి ఆడ పెట్టి, కింద పెట్టి ఆడ పెట్టు.
ఎంట్రీ ఎంట్రీ ఎక్కడ పెడతాం చూద్దాం.
ఎంట్రీస్ కరెక్ట్ దీనికి మీ హౌస్కి, ఎందుకంటే లోపలి పచ్చదనం సరిపోతుంది.
ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టొచ్చండి. ఇక్కడ రెండు ఇక్కడ పెట్టచ్చు.
ఎక్కడ అటు కాదు నేను అనేది అందరూ కూర్చునేది ఎవరన్నా వచ్చినా అంతే కరెక్ట్గా ఇదిగోండి ఇలాగ ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటాయి అంతే.
ఇక్కడ పెట్టి ఇటు ఒకటి అటు ఒకటి పెడదాం. ఆ.
కానీ మరి నీళ్ళు పోసినప్పుడు ఇబ్బంది అవుతుంది మీకు, కొద్దిగా పోయాలి, ఎక్కువ పోతే కింద కారుతాయని మీకు ఇబ్బంది అని.
ఎందుకని ఎక్కువ పోయకూడదు ఇటు. పర్లేదు. ఓ సిల్లు పెట్టానా?
ఎవరో కట్టా మరి వచ్చి అది కింద
ఎక్కడ ఎలాగే ఎలా బాగోదు.
దీని కింద ప్లేట్ పెడతా, బుట్టలా పెట్టి పైన ఎలగడితే దాంట్లో నీళ్ళు పడితే అంచు పడతా.
ఏ ఎన్ని బొట్లు వచ్చినాయి?
ఎనిమిది బుట్టలు వచ్చినాయి. ఏ రకం ఇంకా బాగున్నాయి.
ఓకే. ఇప్పుడు అల్లుకునేలాగా ఏమవుతున్నాయా పైకి?
అల్లుకుని అయ్యాయి.
ఇవే మన అల్లిని మధ్య మధ్యలో వేసుకోండి. ఇగో అదే మీకు ఇంకోటి తెలుసా, ఇప్పుడు ఇవి కూడా అక్కడ అక్కడ వేస్తాం కదా, అది చక్కగా ఇలా వచ్చి అలా ఎలా ఎలాడుతూ పోతాయి.
ఇక్కడ వేద్దాం, ఇటు అల్లుకుని ఇక్కడ వేద్దాం.
ఏ అక్కడ అల్లుకునేది వచ్చేస్తుంది, ఇది కంగారు పడి న్యాచురల్ వచ్చేస్తుంది అక్కడి నుంచి నాలుగు మూల నుంచి వచ్చేస్తాయి.
ఓకే.
అయ్యే అవసరం అయితే ఇంకొకటి మీరు వాటిలోంచి కూడా రెండు చీకులు అలా తెచ్చుకుందరు. కానీ ఇంకోటి అల్లి లోపలికి అక్కడికి రావడం వల్ల అక్కడ పూలు పుత్తి ఇలా ఏలాడుతుంది.
అట్లే అంటే అల్లే అక్కడ పెట్టేద్దాం. ఓకే.
దాన్ని రన్ చేద్దాం దీన్ని ఆ ప్లాన్.
అది పెట్టేయండి అక్కడ.
పైన పైన ఉన్నాయా బాబన్నా అక్కడ?
ఏంటి?
ఈ ఎనిమిదింటికి పైన.